Welcome to TRV news. Fashion స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ల పంపిణీ. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్లో స్వచ్ఛంద సంస్థ ఫ్యాషన్ వారి ఆధ్వర్యంలో 70 మంది మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు మరియు మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి హాజరై వారి చేతుల మీదుగా కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగారం municipal chairman Chandrareddy, vice chairman Mallesh Yadav, commissioner Rajendra Kumar, councillors, cooption members, నాయకులు, స్వచ్ఛంద సంస్థ బృందం, లబ్ధిదారులు పాల్గొన్నారు.
తీసినా సార్.